గోకుల నందన గోవింద
కూర్మ మధుసూదన హరి వరాహన
గోవింద గోవింద గోవింద
వామన
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
కూర్మ మధుసూదన హరి వరాహ
గోవింద గోవింద గోవింద
వామన
గోవింద
అనాథరక్ష ఆపద్బాంధవ
గోవింద
వసుదేవతనయ శివపత్రాకృత శివకేశమూర్తి బ్రహ్మాండరూప భక్తరక్ష హరి సర్వో జనార్దనమూర్తి ఏకాక్షరూప అభిషేక ప్రియ అపన్నివారణ తులసివనమాల శేషాద్రి నిలయ గోవింద శేషశాయినే శ్రీనివాస.
ధ్వజారోహణ కార్యక్రమం జరగబోతున్నది. కావున భక్తులందరూ కూడా ఆలయ ప్రాంగణంలోకి రావాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం. భక్త మహాశయులందరూ కూడా ఆలయ ప్రాంగణం లోపలికి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇంకా కొద్ది క్షణాల్లో ధ్వజారోహణ కార్యక్రమం నిర్వహించబోతున్నారు అర్చక స్వాముల వారు. కావున ఈ కార్యక్రమాన్ని కూడా తిలకించి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఆ స్వామివారికి కృపకు పాత్రలు కావాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం. ఈరోజు మన ఆలయంలో ధ్వజారోహణ కార్యక్రమం జరుగుతుంది. మీకు ఇచ్చినటువంటి ఆ జెండాలు కూడా ప్రతి వాళ్ళు ఈరోజు సాయంత్రమే ఇళ్లపై అందరూ ఎగరేయాలని అందరూ కట్టుకోండి. ఈరోజు ఆ జెండాలన్నీ కూడా.